రండి గురుగారు, అలాగే రండి. మేడం గారు, అన్నయ్య గారు, గురుగారు రండి. రండి గురుగారు.
వెనక్కి వెనక్కి.
వైపు దగ్గర రండి.
వచ్చేయండి ఇలాగ.
ఓకే ఓకే, ఇప్పుడు సార్ సరే. Next next next. చూడండి చూడండి.
పేపర్లు తీసేయండి ఇలాగ. రండి.
రెండు చేతులు పట్టుకోండి, రెండు చేతులు పట్టుకోండి.
ఓకే.
రండి నాగేశ్వర రండి ఎవరికి.
ఓకే అండి, ఓకే.
మేడం గారు.
Okay okay.
Okay.
ఇలా ఇలా చూడండి ఒకసారి. ఓకే.
పేపర్ ఒక్క నిమిషం ఆఫ్ చేయండి.
ఇచ్చాను ఇచ్చాను.
వాయిస్ ఇచ్చేసుకోండి. రండి బాబు, ఇలా వచ్చాము బయటకు వచ్చి.
ఇలా వచ్చి ఇక్కడ నుంచి ఇలా వచ్చి.
రండి రాముగారు, రండి. గోవిందా. రాముగారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కాలం చేసి 30వ సంవత్సరం 30వ వర్ధంతి జరుపుకోవడం భీమవరం నియోజకవర్గంలో భీమవరం మండలం కానీ, వీరవాసరం మండలం కానీ, భీమవరం టౌన్ కానీ, జిల్లా పార్టీ ఆఫీసులో కానీ, అలాగే ఇందాక మద్దులరాము గారు చెప్పారు, ప్రతి చోట కూడా భీమవరం నియోజకవర్గ కార్యకర్తలు, అభిమానులు, పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చి వారి వర్ధంతి సందర్భంగా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు చేయడం అంటే ఇక్కడే కాదు, రాష్ట్రం అంతా కూడా ఇవాళ ఒక పండగ వాతావరణం కింద జరుగుతుంది కూడా. ఎందుకంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంటే ఆయన మహానీయుడు, మహాపురుషుడు, ఒక యోగి, ఒక యోగ్యులు అంటాడు. ఎందుకంటే ఎంతో మందికి ఆదర్శంగా నిలబడిన మహనీయుడు. ఒక సినీ రంగంలో కానీ, ఒక రాజకీయ రంగంలో కానీ మాలాంటి బడుగు బలహీన వర్గాలకే ఆశాజ్యోతిగా నిలబడి ఆ రోజు ఆయన 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎంతో మందికి, ఎన్నో లక్షల మందికి ఈరోజు ఒక మంచి స్థానం వచ్చింది, ప్రజల్లో మంచి గౌరవం వచ్చింది. రాజకీయంగా ఆయన ఏర్పాటు చేయడం వల్ల ఎన్నో రకాలుగా ఎంతో మందికి ఒక మంచి జరగడం జరిగింది.
ఇటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు లాంటి వ్యక్తి మనం ముందు చూడడం, తర్వాత తరంతో కూడా చూడలేం. ఆయన పుట్టినరోజు కానీ, అలాగే ఆయన వర్ధంతి కానీ, మాలాంటి నాయకులు, కార్యకర్తలు, మా తర్వాత వచ్చే మా పెద్ద నాయకులు, వాళ్ళతో మేము మా తర్వాత వచ్చే నాయకులు కూడా ఇటువంటి కార్యక్రమం చేస్తే ఆయన ఒక యుగ పురుషుల కింద ప్రజల్లో నిలిచిపోతారు కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇటువంటి మహానీయుడు మా తెలుగు జాతికి ఒక వజ్రం లాంటి నాయకుడైన అటువంటి వ్యక్తి ఈ తెలుగు రాష్ట్రంలో పుడతాం, ఆ రాష్ట్రంలో మాలాంటి ఆయనకి పార్టీకి సేవ చేసుకునే కార్యకర్తల కింద రావడం మాకు పూర్వజన్మ సుకృతం. ఇటువంటి కార్యక్రమాల్లో ఆయన ఆశయంలో, ఆయన ఆశయంలో, ఆయన పట్టుదలలో ముందుకు నడుస్తున్న మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మా విద్యాశాఖ మంత్రుల గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఈ నారా లోకేష్ గారు అంటే ఒక బ్రాండ్ కింద ఏర్పడి ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే అలా నిలబడే ఒక కార్యక్రమంలో ఆ మంచి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ, కంపెనీలు తీసుకురావడం కానీ, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం కానీ మీరందరూ చూస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం మా పెద్దలు, మా పూజ్యులు, మా గౌరవనీయులు, మా నియోజకవర్గ గారైన తోట సీతారామలక్ష్మి గారు, రాష్ట్ర కోశాధికారి మా తోడుండి మమ్మల్ని నడిపించి అన్ని చోట్ల కలిసిమెలిసిగా వెళ్ళి మా యలమంచి మా భీమవరం టౌను గారు యలమంచి శ్రీనివాసరావు గారు పెద్ద నడిపించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.
చాలు.
మేడం గారు.
లైన్ లైన్ మన వాళ్ళగా మనం వెళ్ళిపోదా ఆవు.
అది.
పళ్ళు బయట పడిపోతాయి ఇప్పుడు.